రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ముందుగా చామంతి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాము. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంట్ ఎల్లో వచ్చేసి 30 రూపాయలతో ఉండి 55, 60 రూపాయలు టాప్ నెంబర్ 1 కిలో సెంట్ ఎల్లో పోవడం అయితే జరిగింది. ఇక సెంట్ వైట్ వచ్చేసి 25 నుండి 30 రూపాయలు, వైలెట్ చామంతి 20 నుండి 35 రూపాయలు, చాక్లెట్ చామంతి 25 నుండి 65, 70 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది, క్వాలిటీ బాగుంటే. ఇక పూర్ణిమ వచ్చేసి 20 నుండి 30, 35, 40 రూపాయల వరకు కూడా ఒకటి రెండు బ్యాగులు పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రబ్బర్ చామంతి 10 నుండి 25 రూపాయల దాకా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక రోజా పూల విషయానికి వస్తే మెరబల్ రోజ్ వచ్చేసి కిలో వచ్చేసి 30 రూపాయలు తావండి 55, 60 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఒకటి రెండు బ్యాగులు 60 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇకపోతే అరకాసి వచ్చేసి 65 రూపాయల దాకా కిలో పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 5 నుండి 10 రూపాయలు, ఆరెంజ్ బంతిపూలు 5 నుండి 10 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు నెంబర్ 1 శాంపుల్ పూలు, ఆర్వాస్ పూలు ఉంటే 12 రూపాయల దాకా కూడా పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక నంగిలి విషయానికి వస్తే నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 45 రూపాయలతో ఉండి 65, 70 రూపాయలు, సెంట్ వైట్ 50 నుండి 55 రూపాయలు, వైలెట్ చామంతి 30 నుండి 50, చాక్లెట్ చామంతి 45 నుండి 65, 70 రూపాయల వరకు కూడా క్వాలిటీ బాగుంటే పోవడం అయితే జరిగింది. ఇక రబ్బర్ చామంతి 10 నుండి 25 రూపాయలు, ఇక పూర్ణిమ చామంతి 35 నుండి 45, 50 వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక పూర్ణిమ వైట్ వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 40 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి వచ్చేసరికి 70 రూపాయల దాకా నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 70, 75 రూపాయల దాకా కూడా పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి మనకు 45 రూపాయలతో ఉండి 50 రూపాయలు, 55 రూపాయలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది రోజా పూలు. అరకాసి వచ్చేసి 60 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చి 5 నుండి 7, 8 రూపాయలు ఎల్లో కలర్ బంతి, ఆరెంజ్ వచ్చేసి 10, 12 రూపాయల వరకు కూడా ఒకటి రెండు లాట్లు పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ బట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక కోలార్ విషయానికి వస్తే కోలార్ మార్కెట్లో కిలో సెంట్ ఎల్లో వచ్చేసి 60 రూపాయలతో ఉండి 70 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 45 రూపాయలతో ఉండి 55 రూపాయలు. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి వచ్చేసి 45 రూపాయలతో ఉండి 50 రూపాయల వరకు కూడా కిలో పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 35 రూపాయలతో ఉండి 50 రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ 1 క్వాలిటీ మెరబుల్ రోసు పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి వచ్చేసి 45 నుండి 65 రూపాయల దాకా క్వాలిటీ బట్టి పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి 5 నుండి 7 రూపాయలు, 8 రూపాయలు ఎల్లో బంతిపూలు, బాగుంటే 10 రూపాయలు, అట్లా లేదు అంటే 5 నుండి 6 రూపాయల దాకా పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే శాంపల్ పూలు మాత్రం 12 రూపాయలు 1-2 బ్యాగులు శాంపల్ పూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ పోవడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా 8 రూపాయలతో ఉండి 10 రూపాయల దాకా ఆరెంజ్ బంతి పూలు పోవడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోట, కోలారు మరియు నంగిలి మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మేము పంపే వ్యవసాయ సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో 11 గంటల 10 నిమిషాలు యాక్షన్ స్టార్ట్ అవుతుంది.